నేరేడుచర్ల మున్సిపల్ చైర్మన్ పై నెగ్గిన అవిశ్వాస తీర్మానం. నేరేడుచర్ల ntm తొమ్మిది వందల అరవై మూడు న్యూస్ జనవరి ఇరవై మూడు. నేరేడుచర్ల మున్సిపల్ చైర్మన్ చందమల్ల జయబాబు పై మంగళవారం అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఎన్నికల అధికారిగా హుజూర్నగర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ వెలిగొండ వెంకటేశ్వర్లు సమక్షంలో అవిశ్వాస సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మున్సిపాలిటీలో పద్నాలుగు మంది కౌన్సిలర్ తో పాటు ఇద్దరు ఎక్స్ అఫీషియ సభ్యులు ఓట్లు ఉండగా మున్సిపల్ చైర్మన్ జయబాబు, ఇద్దరు ఎక్స్ ఆఫీసర్ సభ్యులు ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గై హాజరైనట్లు తెలిపారు. అవిశ్వాస సమావేశానికి పదమూడు మంది కౌన్సిలర్స్ హాజరై అవిశ్వాస తీర్మానికి మద్దతుగా ఓటు వేశారు. చైర్మన్ జయ బాబు పై అవిశ్వాసం నెగ్గినట్లు ఆయన చెప్పారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ కు తెలిపామని, తరవాత చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కలెక్టర్ కు నివేదిక పంపిన తర్వాత తేదీని ప్రకటిస్తామని తెలిపారు.
పదహారు మంది సభ్యులు ఉన్నారు. ఇద్దరు ఎక్స్ అఫిషియో, పదహారు మంది సభ్యులు. పదహారు మంది సభ్యుల్లో ఇద్దరు ఎక్స్ అఫిషియో. సో మొత్తం పదహారు మందిలో మనకు ఆ, ఈరోజు పదమూడు మంది హాజరయ్యారు. ఇద్దరు ఎక్స్ అఫిషియో సభ్యులు, చైర్మన్ అటెండ్ కాలేదు. మిగతా మొత్తం పదమూడు మంది కూడా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగానే ఆ, వారు మద్దతు తెలిపినారు కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానము నెగ్గింది. ఈరోజు చందమల్ల జయబాబు గారి పైన అవిశ్వాస తీర్మానానికి సభ్యులకు కోరము సరిపోయింది. అట్లాగే వారికి అవిశ్వాస తీర్మానము అవసరం నెగ్గడానికి అవసరమైన సభ్యుల సంఖ్య కూడా మనకు సరిపోయినందున చందమల్ల జయబాబు గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. సో ఈ విషయాన్ని ఆ, జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.